నమస్తే, VEGHA 9 NEWS కి స్వాగతం. విజయనగరం జిల్లా మెంటాడ మండల కేంద్రంలో మండల పరిషత్ సర్వసభ్య సమావేశం ఎంపీపీ రెడ్డి సన్యాసినాయుడు ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సాలూరు ఏఎంసీ చైర్మన్ ముకే సూర్యనారాయణ పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఎరువులు రైతులకు సకాలంలో అందలేదని ఏవో గోకులకృష్ణను నిలదీశారు. వచ్చిన యూరియా నిల్వలు రైతులందరికీ పంచడంలో ప్రభుత్వం విఫలమైనట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీలు సారికా ఈశ్వరరావు, పొట్టంగి దుర్గా, వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు రాయపల్లి రామారావు, ఎంపీడీఓ భానుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
హాజరైన సందర్భంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి సభాధ్యక్షులు పెద్దలు మెంటాడ గారికి, ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి సర్పంచ్లకు, ఎంపీ అంటే టోటల్గా వారు ఇచ్చినటువంటి లెక్క.
అవును సార్, అంటే ఒక మాట పిఏసిఎస్ ద్వారా సార్, ఒక మాట పిఏసిఎస్ ద్వారా 140 టన్నులు యూరియా ఈ మండలంలో వచ్చిందని చెప్పి సార్ చెప్తున్నారు. అది ఏ ఏ
ఎవరికి నచ్చినట్టు కల్పించారు.
అసలు మీరు ఏ పర్పస్ మీద పంచుతారు? ఎరువు అసలు ఏ పర్పస్ మీద ఎరువు పంచారు మీరు? ఏ విధంగా అయినాయో 140 టన్నులు యూరియా వచ్చిందంటే ఎక్కడికి వెళ్ళట్లేదు?
కీలకంతో మీరు ఉండాలి, అర్థమైందండి? రైతు సంక్షేమం చేయం. రైతు ఇబ్బంది పడితే మనకెవరికి జరగదు. అది ఒకసారి చూసుకోండి. అందుకే కీలకమైన శాఖ అయింది మీకు. మనం స్లిప్ ఇచ్చామంటే మాత్రం ఇవ్వాలి.
మేడం, వాళ్ళ ఓన్ ల్యాండ్లో వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు, కానీ అలా.
అదే మనకి కమిటీ రిపోర్ట్ వస్తే దాని నుంచి మనకి మీరు ఏదైతే కంప్లైంట్ చేశారో సొల్యూషన్ అవుతుంది.
నా పేరు ముఖి సూర్యనారాయణ, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్, సాలూరు. ఈరోజు మెంటాడ మండలానికి మండల పరిషత్ సర్వసభ సమావేశానికి ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఈరోజు మండల పరిషత్ సర్వసభ సమావేశంలో పాల్గొన్నాం. మండల పరిషత్ సర్వసభ సమావేశం అంతా చక్కగా జరిగింది. ఇక్కడ ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేస్తున్నారు. అన్ని శాఖల వారీగా సమీక్ష చేయడం జరిగింది. అన్ని శాఖల్లో కూడా పురోగతి కనిపిస్తుంది. చాలా సంతోషం. ఈరోజు ఏదైతే ప్రజలు ఏవైతే సమస్యలు తెస్తారో ఆ సమస్యలపైన, అలాగే ప్రజాప్రతినిధులు ఏ సమస్యలు అయితే సమావేశాల్లో లేవనెత్తారో ఆ సమస్యలపైన అధికారుల యొక్క స్పందన మెరుగుపరుచుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజైతే అన్ని శాఖలు సమన్వయం చేసుకుంటూ పనిచేసుకెళ్తున్నారు. ఇక్కడ ఎంపీపీ గారు మరియు వైస్ ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, అలాగే ఎంపీడీఓ గారు, అధికారులు, పిఎస్సి చైర్మన్లు, ఎంపీటీసీ సర్పంచులు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ యొక్క ప్రజా సమస్యలు పరిష్కార వేదికే ఈ మండల పరిషత్ సమావేశం. అలాగే అధికారులు కూడా వారి యొక్క స్పందన బాగుంది. ఇంకా ఈ యొక్క సంక్షేమ పథకాలని అలాగే ప్రభుత్వం యొక్క పథకాలని ప్రజల్లోకి విరివిగా తీసుకెళ్లి అధికారుల్ని ప్రజాప్రతినిధుల్ని సమన్వయం చేసుకుంటూ వెళ్ళాలని చెప్పేసి ఒక సూచన చేయడం జరిగింది. అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన గౌరవ పార్వతీపురం మన్యం జిల్లా మంత్రివర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ మరియు గిరిజన సంక్షేమ శాఖ మాత్యులు వారు కూడా యాక్టివ్గా పనిచేస్తున్నారు. నేను అందరికీ చెప్పేది ఒకటే, పార్టీలకు అతీతంగా ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా సరే మా ప్రజాప్రతినిధులందరూ కూడా సకాలంలో స్పందించి ఆ సమస్యలు మంత్రివర్యుల దృష్టికి తీసుకొచ్చినట్లయితే మంత్రివర్యుల తరపున మేమందరం కూడా ప్రభుత్వం తరపున ఆ సమస్యల్ని పరిష్కారం చేసి ప్రజలకి అన్ని రకాలుగా మేము అండదండలుగా చేదో ఉండేందుకు మేము హామీ ఇస్తూ ఈరోజు ఈ సమావేశం చాలా చక్కగా జరిగింది. ఇక్కడ అధికారులు, ప్రజాప్రతినిధుల యొక్క తీరు వారి